రాజీవ్ యువ వికాసం పథకానికి అర్హులైన లబ్ధిదారులు దరఖాస్తు చేసే ప్రక్రియను రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో మీసేవా కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ బుధవారం కలెక్టర్ పరిశీలించారు. బుధవారం మీసేవా కేంద్రాల పనితీరును, రాజీవ్ యువ వికాస పథకానికి సంబంధించి అర్హులైన యువత తెలంగాణ పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసే ప్రక్రియ కలెక్టర్ స్వయంగా మీసేవా నిర్వాహకులకు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. తెలంగాణలో షెడ్యూల్ కులాలకు చెందిన నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అవకాశాలు, తద్వారా ఆర్థిక పురోగతి పెంపొందించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రాజీవ్ యువ వికాసం పథకం ప్రకటించిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రజని, మీసేవా నిర్వాహకులు పాల్గొన్నారు.